హాయ్ ఫ్రెండ్స్, హిందువుల పండుగలు హిందూ క్యాలెండర్ ప్రకారం జరుపుకుంటారు. అంతేకాదు, హిందువుల పండుగలు ఏ సీజన్లో వస్తే ఆ సీజన్కు అనుగుణంగా జరుపుకుంటారు. కార్తీక మాసం అడుగు పెడుతూ సందడి తీసుకొస్తుంది, దీపావళి పండుగను మోసుకొస్తుంది. ఈ పండుగను దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచంలోనే అనేక దేశాలు కూడా జరుపుకుంటాయి. చెడుపై మంచి గెలిచినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ తమ ఆనందోత్సవాలను దీపాల వెలుతురులో వ్యక్తం పరుస్తూ బాణసంచా కాలుస్తారు. అయితే దీపావళి పండుగను జరుపుకోవడానికి పురాణాల్లో అనేక కథలున్నాయి. శ్రీరాముడు వనవాసం ముగించుకొని తిరిగి అయోధ్యకు చేరుకున్నందుకు దీపావళి చేసుకున్నారు అనేది ఒకటైతే, మరొకటి ఏంటంటే లోకకంటకుడైన రాక్షసుడు నరకాసురుడిని వధించి తమ జీవితంలో వెలుగులు పంచినందుకు ప్రజలు సంతోషంగా దీపాలు వెలిగించి దీపావళి జరుపుకున్నారని మరొక పురాణాల కథ. దీపావళి సందర్భంగా నరకాసుర వధ గురించి తెలుసుకుందాం. రాక్షసుడు హిరణ్యాక్షుడిని సంహరించడం కోసం విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తారు. ఆ సమయంలో వరాహస్వామి వలన భూదేవి గర్భం దాల్చింది. అయితే తాను త్రేతాయుగంలో రాముడిగా అవతరించి రావణ సంహారం చేస్తానని, అనంతరం భూదేవి ప్రసవిస్తుందని విష్ణువు చెబుతాడు. ఈ నేపథ్యంలో త్రేతాయుగంలో లక్ష్మీదేవి సీతగా అవతరించి జనకుడికి దొరుకుతుంది. ఈ సమయంలో జనకుడితో భూదేవి ఒక మాట తీసుకుంటుంది. తనకు పుట్టబోయే బిడ్డను పెంచి పెద్ద చేయాలని కోరుతుంది. దీంతో రావణ సంహారం అనంతరం జన్మించిన భూదేవి కుమారుకి జనకుడు నరకాసురుడు అనే పేరు పెట్టి విద్యాబుద్ధులను నేర్పించారు. అయితే నరకాసురుడికి తల్లి భూదేవి జన్మ వృత్తాంతం చెబుతుంది. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమై తన కుమారుడికి శక్తి ఆయుధాన్ని, దివ్యరథాన్ని వరంగా ఇచ్చాడు. అంతేకాదు, కామరూప దేశాన్ని ప్రాగ్జ్యోతిష నగరం రాజధానిగా చేసుకుని రాజుగా పాలించమని చెప్పాడు. నరకుడికి ద్వాపరయుగంలో బాణుడనే రాక్షసుడితో స్నేహం ఏర్పడుతుంది. దీంతో నరకాసురుడికి దుర్గానాలు మొదలయ్యాయి. ప్రజలను, మునులను బాధించడం మొదలుపెట్టాడు. పూజలు చేయడం, ఆలయాలను మోయించాడు. ఒకరోజు వశిష్ఠ మహర్షి ప్రాగ్జ్యోతిష పురములోని కామాఖ్యదేవి పూజకు వెళ్తున్న సమయంలో దేవాలయం తలుపులు మూయించాడు. దీంతో వశిష్ఠ మహర్షి కోపంతో నరకాసురుడికి మరణం వశిష్ఠ మహర్షి శాపంతో నరకుడిలో మరణం భయం ఏర్పడింది. దీంతో బ్రహ్మ అనుగ్రహం కోసం తపస్సు చేశాడు. తనకు దేవతలు, రాక్షసుల నుంచి మరణం లేకుండా వరాన్ని పొందాడు. నరకాసురుల్లో తనకు చావు లేదనే వరగర్వంతో లోకకంటకుడిగా మారాడు. మంచి చెడుల విచక్షణ మరచి దేవతలపై యుద్ధం చేశాడు. ఇంద్రాది దేవతలను జయించాడు. ఋషులను ప్రజలు బాధించడం మొదలుపెట్టారు. అంతేకాదు, 16,000 రాజకన్యలను చేరపట్టాడు.
దీంతో తమను నరకాసురుడి బారి నుంచి కాపాడమని విష్ణు అవతారమైన శ్రీకృష్ణుడికి ఇంద్రాది దేవతలు మొరపెట్టుకున్నారు. మహావిష్ణువు ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానిగా అవతరించినప్పుడు భూదేవి సత్యభామగా జన్మిస్తుంది. అతని ఆశ్రయించిన వారికి విష్ణు అభయం ఇస్తూ నరకాసురుడిపై యుద్ధానికి కామరూప దేశానికి బయలుదేరుతున్నాడు. అదే సమయంలో కృష్ణుడు భార్య సత్యభామ కూడా కథన రంగంలోకి వెళ్ళింది. శ్రీకృష్ణుడు నరకాసురుడితో యుద్ధం చేస్తూ అలసిపోయినట్లు రథంలో కూలబడడంతో సత్యభామ విల్లంబులు చేపట్టింది. నరకాసురుడితో యుద్ధం చేసింది. నరకాసురుడిని వధించింది. అప్పుడు తనకు వశిష్ఠుడు ఇచ్చిన శాపం గుర్తు తెచ్చుకుని తాను తన తల్లి చేతిలో మరణిస్తున్నట్లు అర్థం చేసుకుంటా. నరకాసురుడు అశ్వయుజ కృష్ణ చతుర్దశి నాటి రాత్రి 2 జాములకు నరకాసుర సంహారం జరిగింది. ఈ రోజున హిందువులు నరక చతుర్దశిగా జరుపుకుంటారు. నరకాసురుడు మరణించాడని మర్నాడు ప్రజలకు దేవతలకు తెలియడంతో తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. అమావాస్య రోజున చీకటి పారద్రోలుతూ తమ జీవితంలో వెలుగులు నింపేలా దీపాలను వెలిగించారు. బాణసంచా కాలుస్తూ కాల్చి వేడుక చేసుకున్నారు. కాలక్రమంలో అదే దీపావళి పర్వదినంగా మారింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.